హలో గాయ్స్, ముఖ్యాంశాలు ఏంటియో తెలుసుకుందాం. కోర్టు ఇరువురి ఆదాయం, ఆస్తులు, వయస్సు, ఆరోగ్యం, జీవనశైలి మరియు ఇతర పరిస్థితులు సరిగా పరిగణనలోకి తీసుకుంటుంది. భరణం ఒకేసారి మొత్తం లంసంగా లేదా ప్రతి నెల, సంవత్సరం చెల్లింపుల రూపంలో ఇవ్వవచ్చు. భరణం నిర్ణయాన్ని కోర్టు అవసరమైతే భవిష్యత్తులో మార్చవచ్చు లేదా రద్దు చేయవచ్చు. ఉదాహరణకు మళ్ళీ పెళ్ళి చేసుకుంటే. ఏం చెప్తుందంటే కోర్టు ఒక తీర్పు ఇచ్చాక దాన్ని ఫ్యూచర్లో చేంజ్ చేసుకోవచ్చు. ఎంత అమౌంట్ అయితే ఇచ్చి దాన్ని తగ్గించవచ్చు, పెంచవచ్చు అనేసి చెప్తున్నారు. సో మీకు ఫుల్ వీడియో లింక్ కావాలంటే కింద క్లిక్ చేస్తే డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోతారు. Thank you for watching. Subscribe to my channel. More video కోసం.